హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచకు స్వాగతం అండి. మనం ఈరోజు మాఘ పురాణము 27వ అధ్యాయం చెప్పుకుంటున్నామండి. సులక్షణ మహారాజు కథ. ఇంకా కథలోకి వెళ్దాం. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లనెను: జన్మ సంసారము అను సముద్రమును దాటనక్కరలేని సాధనమే మాఘమాస వ్రతము. దాని ప్రశస్తిని వెల్లడించు మరి ఒక కథను వినుము. పూర్వము ద్వాపరయుగమున అంగదేశమున పాలించుచు సులక్షణరాజు కలడు. అతడు సూర్యవంశమున జన్మించినవాడు, బలపరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పాలించువాడు. వానికి 100 భార్యలునను సంతానం మాత్రము లేదు. రాజులందరూ వానికి సామంతకులై కప్పములు చెల్లించుచున్నను సంతానము లేదని విచారము మాత్రము రాజునకు తప్పలేదు. నేనేమి చేసినా కులవర్ధనుడగు పుత్రుడు జన్మించును. పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతజ్ఞునకు, వేదహీనుడగు విప్రునకు సద్గతి లేదని అందురు. పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమమునకు పోయి అచట పెద్దలను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయము చెప్పగలరేమో ప్రయత్నించి చూచెదను అని నిశ్చయించెను. అనేక మంది మహర్షులు కల నైమిశారణ్యమునకు పోవుటయే మంచిదని నైమిశారణ్యమునకు వెళ్ళెను. అచటి మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరించెను. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇట్లనిరి: రాజా వినుము, నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువు. సర్వసంపన్నుడవైనను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండ దానము చేయలేదు. అందువలన నీకు ఈ జన్మలో సంతానము కలగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నను నీకు సంతానము కలగలేదు అని చెప్పిరి. అప్పుడు రాజు నాకు సంతానము కలుగును ఉపాయము చెప్పుడని వారిని మరలా మరల ప్రార్థించెను. అప్పుడు ఆ మునులొక ఫలం మంత్రించి రాజునకిచ్చెను. ఫలము దీనిని నీ భార్యలందరికీ పెట్టుము, ఇందువలన నీకు 100 పుత్రులు జన్మింతురని చెప్పిరి. సులక్షణ మహారాజు సంతోషముతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చెను. రాణులు సంతోషముతో వారికి ఎదురు వెళ్ళిరి. ప్రజలు సంతోషంతో స్వాగతమును చెప్పిరి. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్యాగృహమునందు ఉంచెను. స్నానము మున్నగనవి చేయవలెనని లోనికి వెళ్ళెను. ఆ రాజు చిన్న భార్య ఆ ఫలమును దొంగిలించి తానొక్కతియే ఆ ఫలమును తినెను. మహారాజు తిరిగి వచ్చి చూడగా నా ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదనిరి. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పెను. ఆ పండును నేనే తింటినని వెల్లడించెను. మహారాజేమి చేయలేక యురకుండెను. కొన్నాళ్లకు ఆమె గర్భవతి అయ్యెను. మహారాజు మునుల మాట ఫలించినది.
కదాయని సంతుష్టుడయ్యెను. మునుల మాట ఫలించిందని సంతుష్టుడయ్యెను. చిన్న భార్య ఇట్లు గర్భవతి అగుట మిగిలిన భార్యలకు ఇష్టం లేదు. ఆమె గర్భము పోవుటకే వారు ఎన్నియో ప్రయత్నములు చేసిరి. కానీ దైవబలమున అవి అన్నియు వ్యర్థములయ్యెను. కానీ వారు చేసిన ప్రయత్నము వలన గర్భపాతమునకిచ్చిన మందుల వలన చిన్న భార్య మతి చెడెను. గర్భమేం కాలేదు కానీ భార్య మతి చెడిందట, మతి చెడింది. ఎవరికీ తెలియకుండా అడవిలోనికి పారిపోయెను. ప్రయాణపు బడలికకు ఆమె అలసెను. ఒక పుత్రుణ్ణి కని ఎడలు ఒళ్ళు తెలియకుండా పడి ఉందండి, పడి ఉండెను. గుహలోనున్న పులిరాజు చిన్న భార్యను వడలు తెలియక ఒళ్ళు తెలియక పడి ఉన్న బాలింతను ఈడ్చుకొని పోయి భక్షించెను. గుహలో ఉన్న పులి. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా నుండి దుఃఖించుచుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగువాని బాధ ఆ శిశువునకు లేకుండా చేసినది. తేనె, పండ్లు, గుజ్జు మున్నగు వానిని బాలునకు పెట్టి ఆ పక్షులు వానిని రక్షించినవి. బాలుడును పక్షుల పెంపకమునకు అలవాటు పడి అచటనే తిరుగుచుండెను. అచటి సరస్తీరమున అతడు ఆడుకొనుచుండగా హంసలు నదిలో విహరించెడివి. ఒకనాడు విచిత్ర దినమగుటచే, పవిత్ర దినమగుటచే, ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబముగా నా సరస్సునందు స్నానమాడవచ్చిరి. అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానము లేని గృహస్థు ఒకడు వారితో పాటు స్నానమునకు వచ్చెను. అచట తిరువాడుచున్న బాలుని ముచ్చటపడి ఇంటికి కొనిపోయెను. ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, ఇట్లు అడవిలో నేల విడవబడెను అని ఎంత ఆలోచించినను వానికి సమాధానము దొరకలేదు. వనమున జలమున గర్భమున నెచ్చటనున్న వానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా, ఆయనయే నాకు ఈ బాలుని ఇట్లు చూపినాడని తలచెను. బాలుని ఇంటికి కొనిపోయెను. సవతులైన వాని భార్యలిద్దరను ఆ బాలుని తానే రక్షింపవలెను, అతడు తనకొక్కదానికే కుమారుడని తలచి వారిలో వారు వివాదపడిరి. అచట ఆ బాలుడు 2 సంవత్సరములు పెరిగెను. బాలుని విషయమున సవతులు వివాదమును పెరిగెను. నా కుమారుడని పరస్పరము కలహించుకొనిరి. నేను పోషింపవలెనని, నేను పోషింపవలెనని జగడమాడుకొనిరి. చివరకు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా ఆ బాలుని అడవిలో విడిచి వచ్చెను. తర్వాత ఇంటికి వచ్చిన గృహస్థు ఎంత వెతికినను బాలుడు కనిపించలేదు. అడవిలో విడువబడిన బాలుడు ఏడ్చుచు నింటివలెనున్న తులసి పొద వద్దకు వెళ్ళెను. నిండుగా ఉన్న తులసి పొద వద్దకు వెళ్ళెను. అచ్చట నిలిచెను, కూర్చుండెను, పడుకొనెను. తులసి స్పర్శ వలన బాలునకా వనమున ఎట్టి ఆపదయు రాలేదు. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినది. ఎవరునూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమి చేయగలడు? వాని దైన్యము, నిస్సహాయత ఆ అడవిలో నుండు పశుపక్షాదులలోని జీవలక్షణమునకు పిలుపైనది. అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అచటికి వచ్చినవి. బాలుని నిస్సహాయత, దైన్యము వానిలోని దివ్య లక్షణములను మేల్కొలిపి వానిపై జాలిని కలిగించినవి. ఆ ప్రాణులను కన్నీరు కార్చినవి. ఒకరి భాష మరొకరికి తెలియని రాజకుమారుడు పశుపక్షాదులు ఇట్టి సహానుభూతి నందినప్పుడు మరి ఒక మానవుడున్నచో వాడు ఎంత దుఃఖించునో కదా. అట్లే బాలుడును పక్షియో మృగమైనప్పుడు వారి దుఃఖించునో కదా. అట్లే బాలుడును పక్షియో మృగమైనప్పుడు వాని దుఃఖము ఎట్లుండునో కదా. బాలుడు పశుపక్షాదులు విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒక చోట నుండి దేవుడి నుండి వచ్చినదే, దేవుని నుండి వచ్చినది. అది ఏ దివ్యత్వము. కానీ విచిత్రమేమనగా బాలునికి తన జాతిది అయిన ఆ స్త్రీ వలన ఆపద వచ్చినది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వము లోపించినది. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకే సమాధానమును తోచదు. అంతే కదండి. ఆ మొదటి తల్లి అలా అయిపోయింది, పిచ్చిదై అలా అడవిలి పాలు చేసింది. ఈ రెండో వాళ్ళు మంచి వాళ్ళు అయ్యుండి ఒకరికొకరు కొట్లాడుకొని ఆ పిల్లవాడిని అడవి పాలు చేశారు. అది చెప్తున్నారు. మృగములు బానుపై ఇది ఏ భగవంతుని లీల. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకే సమాధానము తోచదు. ఇదే భగవంతుని లీల. అట్లు వచ్చిన పక్షులు మృగములు బాలునిపై జాలిపడినవి. మనుషులకి లేని జ్ఞానం పక్షులకు ఉన్నాయి చూడండి, జంతువులకి. పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పించినవి. తమ విచిత్ర రూపములతో వాని మనస్సును శోకము నుండి మరల్చినవి. మృగములను తేనె, ముగ్గిన పండ్లు వంటి ఆహారములను వానికి తెచ్చి ఇచ్చినవి. ఈ విధముగా మృగములు పక్షులు వానికి తాము చేయగలిగిన ఉపచారములను చేసి వాని దుఃఖమును మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చినవి. బాలుడు తులసి పొదలో నుండుట, తులసిని చూచుట, తాకుట మున్నగు పనులను అతర్కితముగా చేయుటచే పవిత్ర తులసీ దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహమును అతడు పొందగలిగెను. తన జాతికి చెందిన పశుపక్షాదుల సానుభూతిని ఉపచారములను పొందెను. ఆ బాలుని పూర్వజన్మ సంస్కారము వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగెను. ఆ ప్రయత్నముగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భగవన్నామముల ఉచ్చరణ శక్తి కలిగినది. అతడు ఆ మాటలని పలుకుచు తులసి పొదలో వసించు ఆడుకొనుచు కాలమును గడుపసాగెను. అడవిలోనున్న తులసియే దీనుడైన యొక్క బాలుని కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపినది. అట్టి తులసి మన ఇండ్లలో నుండి మనచే పూజింపబడిన మనపై నెట్టి అనుగ్రహమును చూపునో విచారింపుడు. తులసి మన ఇంట నుండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహము కలిగి మరెన్నియో ఇహపరలోక సుఖములనందవచ్చును, పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవద్ అనుగ్రహమును మరింత పొందవచ్చును. ఇప్పుడు రాజకుమారుని పూజ, శ్రీహరి అనుగ్రహము గురించి తెలుసుకుందాం. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైనదో తెలుసుకొనవలెనని సేవకులను పంపి వెతకించెను. కానీ ఆమె జాడ తెలియలేదు. నిరాశపడి ఊరకుండెను. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వమునందువలనే శ్రీహరినామస్మరణ చేయుచు పశుపక్షాదులతో మైత్రి చేయుచుండెను. తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువుల ఎరుగడు. కేవలము శ్రీహరి నామోచ్చారణము, శ్రీహరి పూజ వానికి నిత్యకృత్యములయ్యెను. శ్రీహరి దర్శనము కలగలేదు అని విచారము వానికి కలిగెను. అయినను శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘస్నాన వ్రతమునాచరింపమని వానికి చెప్పెను. రాజకుమారుడును ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘస్నానము, పూజ మున్నగు వానిని ప్రారంభించెను. మాఘశుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతమున శ్రీహరి వానికి దివ్య దర్శనమునిచ్చెను. శుభమును కలిగించు బాహువులతో బాలుని కౌగిలించుకొనెను. ఓ బాలక, నా భక్తుడవైన నీకు వరమునిత్తును కోరుకోమని పలికెను. బాలుడును నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలమును గ్రహింపుమని కోరెను. శ్రీహరి, బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలింపుము. మాఘమాసమర వ్రతమును మానకుము. పుత్రపౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యములను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి యొద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వసంపదలను, సర్వ సమృద్ధులను, సర్వ సుఖములను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రము విడవక చేయుము. ఆ తరువాత నా సన్నిధిని చేరమని పలికెను. అచటనున్న సునందుడును వానిని పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చమని చెప్పెను. సపరివారముగా అంతర్ధానమందెను. సునందుడును రాజకుమారుని తీసుకొని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళెను. రాజకుమారుని పూర్వవృత్తాంతమును శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించెను. పుత్రుని వానికి అప్పగించెను. తన స్థానమునకు తాను పోయెను. సులక్షణ మహారాజు ఆశ్చర్యమును ఆనందమును పొందెను. కుమారునకు సుధర్ముడని పేరు పెట్టెను. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తరువాత వానిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేసెను. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమునకేగెను. వానప్రస్థమును స్వీకరించి కొంతకాలమునకు మరణించెను. వాని భార్యలను సహగమనము చేసి పరలోకమునకు భర్తను అనుసరించి తరలించిరి. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధ కర్మలను ఆచరించెను. సుధర్ముడును తగిన రాజకన్యను వివాహమాడెను. ధర్మయుక్తముగా ప్రజారంజకముగా చిరకాలము రాజ్యమును పాలించెను. పుత్రులను పౌత్రులను పెక్కు మందిని పొందెను. అతడెప్పుడును మాఘమాస వ్రతమును మానలేదు. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతమును ఆచరించెను. తుదకు కుమారులకు రాజ్యమునిచ్చి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. జహ్నుముని, ప్రతి జీవియు తప్పక మాఘమాస వ్రతమును తప్పక విడవక ఆచరింపవలయును. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయమును ఉండదు. ఈ వృత్తాంతమును వినినవాడును విష్ణు భక్తుడై మాఘమాసం వ్రతమును ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖములనంది శ్రీహరి సాన్నిధ్యమునందును, సందేహము లేదు అని జహ్నుమునికి గృత్సమద మహర్షి చెప్పెను. ఇదండి 27వ అధ్యాయము సులక్షణ మహారాజు కథ తెలుసుకున్నామండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.